విశ్లేషణ అందించేందుకు ప్రొఫెసర్ నాగేశ్వర్ గారు మనతో జాయిన్ అయ్యారు. నాగేశ్వర్ గారు నమస్కారం సార్. రాజకీయాల్లో ప్రతిదీ కూడా రాజకీయ ప్రత్యర్థులు అస్త్రంగా చేసుకుంటారు సార్. అన్యాపదేశంగా అన్నారో ఉద్దేశపూర్వకంగా అన్నారో కానీ నారా భువనేశ్వరి ఒక కామెంట్ చేశారు సార్. ఒకసారి ఆ కామెంట్ విన్న తర్వాత మనం ఆ టాపిక్ గురించి మాట్లాడదాం. భువనేశ్వర్ గారు బయట ప్లీజ్.
వచ్చి నాకు ఒక కోరిక వచ్చింది నా మనసులో. మీరు ఫ్రీగా ఉండండి, నేనేం కొట్టను తిట్టను మిమ్మల్ని. చంద్రబాబు నాయుడు గారు 35 ఏళ్ళ నుంచి మీరు ఆ నమ్మకంతో ఆయన ఎమ్మెల్యేగా చేశారు, అవునా కాదా? ఇప్పుడు నాకు ఒక కోరిక కలిగింది, ఆయన్ని కొంచెం రెస్ట్ తీసుకోమని నేను నుంచుందాం అనుకుంటున్నాను.
రైట్ సార్, అంటే ఈ వ్యాఖ్యలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అస్త్రంగా మారాయి సార్. సో చంద్రబాబు నాయుడు కుప్పంలో
ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనుకూల మీడియాలో వస్తున్న సగం బయటిది.
సగం బయట సార్,
దాన్ని మొత్తం బయట చూస్తే అర్థమైపోతుంది.
అంటే వక్రీకరించారనుకో.
వక్రీకరణ లేదు, బయటనే సగం కట్ చేశారు.
సార్ సార్
దీని తర్వాత పార్ట్ ఉంది, నిన్న నా యూట్యూబ్ ఛానల్లో నిన్ననే పెట్టాను నేను.
సార్
తర్వాత బయటలో ఇది జోకు, నిజం కాదు, ఇది ఆయనే ఉంటాడు, నాకు పదవుల మీద ఆసక్తి లేదు అన్నది. ఈ బయటకు ముందు కూడా ఉన్నది, జోక్ చెప్తానని కూడా ఉంది. స్టార్ట్ చేసినప్పుడు కూడా జోక్ చెప్తాననే స్టార్ట్ చేశారు.
సార్ జోక్ ఎలా అవుతుంది సార్ ఇది?
అది జోక్ చేస్తున్నాను, లైటర్ వేలో మాట్లాడుతున్నాను, సీరియస్గా కాదు అని ఒక ఆమె మీరు ఎవరు చంద్రబాబు నాయుడు సపోర్ట్ చేస్తారు, ఎవరు నాకు సపోర్ట్ చేస్తారు అని ఒక నవ్వు, ఒక జోక్ అని చెప్పి చేశారు, మాట్లాడారు.
ఓకే, జోక్ అని చెప్పి చేశారు.
ఇది చెప్పి ముందే చెప్పారు, నేను ఒక జోక్ చేస్తున్నాను, మీ అభిప్రాయాలు చెప్పండి అన్నారు.
ఓకే
తర్వాత కూడా ఇది జోక్ ఇంత క్లియర్, ఇప్పుడు తర్వాత బయట ఉంది, కంటిన్యూషన్ ఉంది. అంటే మనకు ఎక్కడ కట్ చేస్తే అక్కడ మీనింగ్ వస్తుంది.
ఎస్ సార్
దాని తర్వాత క్లియర్గా ఉన్నది ఏంటంటే ఇది జోకు, ఇది నిజము కాదు, పదాలు ఇవే పదాలు. చంద్రబాబు ఆయనే ఉంటారు, నాకు పదవులపైన ఆసక్తి లేదు, నేను నా కంపెనీలో నా పని నేను చేసుకుంటున్నాను, సో ఇది నిజము కాదు అని చెప్పి నాకు ఇంకా దాన్ని సగం బయట కట్ చేసి అనెథికల్ పొలిటికల్ క్యాంపెయిన్ కదా ఇది. సో అందువల్ల బేసిక్ ప్రిన్సిపల్ ఏంటంటే అక్కడ ఆమె ఒక నవ్వు, ఒక ఎప్పుడు ఇది కూడా అన్నారు, ఎప్పుడు సీరియస్గా మాట్లాడకూడదు, లైటర్ వేని మాట్లాడుతున్నాను అని. ఇప్పుడు లైటర్ వేన్లో ఎవరైనా జోకులు చెప్తాను, నేను అనొచ్చు, నేను ఇక టీవీలో మాట్లాడొద్దని అనుకుంటున్నాను, ఎంతకాలం మాట్లాడాలి, 40 ఏళ్ళుగా మాట్లాడుతున్నాను అన్నాను అనుకో, ఇక నేను రేపొద్దున షోలోకి రానన్నట. అదేమైనా నవ్వుతూ మాట్లాడి జోక్ అని చెప్పి దాని తర్వాత కూడా మళ్ళీ జోక్ అని వివరణ ఇచ్చి అసలు ఇది నిజం కాదు అని చెప్పి నేను కావాలని అంటున్నా అని చెప్పినా ఇంకా వివాదం ఏంటండి, నాకు అర్థం కాదు.
సార్
సో అంతకన్నా అమాయకత్వమా అది? ఆ మూర్ఖత్వం కాదు, అమాయకత్వం కాదు, మూర్ఖత్వం కాదు, అది దుర్మార్గం. ఎందుకంటే ఒక వ్యక్తి ఒక స్పీచ్లో మన లైటర్ వేలో చాలా చెప్తాను, జోకులు వేసుకుంటూ మాట్లాడుతుంటారు. మీకు గరికపాటి నరసింహారావు గారు లాంటి ప్రవచనాల్లో కూడా ఆయన చాలా జోకులు వేస్తుంటాడు.
ప్రవచనాలలో. ఎందుకంటే ఆయన చెప్తాడు, ఎందుకంటే ఓపిక ఉండదు జనానికి, గంట 2 గంటలు ఒక ప్రవచనం వినాలి అంటే ఓపిక ఉండాలి కనుక మధ్యలో నిత్య జీవితానికి సంబంధించిన జోకులు వేస్తూ ఉంటారు.
సార్.
సో అని చెప్పి ప్రవచనాన్ని మనం తప్పుగా అర్థం చేసుకుంటామా? మీకు ఆ హరికథలు చిన్నప్పుడు చూడండి, హరికథలు పిట్టకథలు ఉండేవి. ఎందుకు? జోక్ చెప్పడానికి. ఒక గంట సేపు ఉపన్యాసము, అర్ధగంట ఉపన్యాసం వినాలంటే ఓపిక ఉండదు కనుక మధ్యలో ఒక జోక్ వేయడము. సో మీరు ఎవరికి ఓటేస్తారు? నాకేస్తారా, చంద్రబాబు నాయుడుకి వేస్తారా? చంద్రబాబు నాయుడు విశ్రాంతి అని. చంద్రబాబు నాయుడు రోజు రోడ్డు పైన రాజకీయ ప్రచారం చేస్తుంటే విశ్రాంతి ఎక్కడిది? ఇది ఏంటంటే తెలివిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తన రాజకీయ ప్రచారంలో టార్గెట్ చంద్రబాబు అనేటువంటి ఒక కార్యక్రమంలో భాగంగా దీన్ని ఉపయోగించుకుంటున్నారు. అందువల్ల ఆ రకమైన అనెథికల్ జర్నలిజం నాలాంటి వాడు చేయలేడు. సో ఎందుకంటే అది it's a clear violation of basic ethics కదా. ఎందుకంటే మనం ఒక బయటను సగం కట్ చేసి దాని మీనింగ్ మారిపోతుంది, సగం కట్ చేసినాక మీనింగ్ మారదా? సో అందువల్ల అది ఇష్యూ కాదు. అయితే ఎందుకు ఈ పని చేస్తున్నారు అంటే రాజకీయాల్లో ఏమైందంటే ఎవరైతే ప్రధాన సేనానిగా ఉన్నారో ఆయననే లక్ష్యంగా చేసుకుని ఓడిస్తే తనకు ఒక పొలిటికల్ ఛాలెంజ్ ఉండదు, ప్రత్యర్థి సైన్యం డిమారలైజ్ అవుతుంది అనేది లక్ష్యం. మీకు ఇది ఇవాళ కాదు, మీరు మహాభారతంలో చూడండి, మహాభారత యుద్ధ కాలంలో కూడా ద్రోణాచార్యుడు పద్మవ్యూహం పండుతాడు. ఎందుకు పండుతాడు? ధర్మరాజును బంధించి టానికి పండుతాడు. అంటే దుర్యోధనుడికి మాట ఇస్తాడు, రేపటి యుద్ధంలో నేను నీకు ధర్మరాజును బంధించి ఇస్తాను అని. ఆ శపథం చేసి పద్మవ్యూహం పన్ని అర్జునుడిని పద్మవ్యూహాన్ని ద్వారము తెలిసిన పోవడము రావడము తెలిసింది ఒక అర్జునుడికే పాండవ సైన్యంలో. ఆ అర్జునుడు దూరంగా వెళ్ళిన సమయంలో ఆ పద్మవ్యూహం పన్ని ధర్మరాజును బంధించడానికి ప్రయత్నం చేస్తాడు. అప్పుడు వెళ్ళడం మాత్రమే తెలిసి తిరిగి రావడం తెలియని అభిమన్యుడు లోపలికి వెళ్తాడు. ఆయనతో పాటు వెళ్దామనుకున్న పాండవుల్ని సైంధవుడు ఆపగలుగుతాడు. సైంధవుడు వరంతో పాండవులు అర్జునుని మినహా నలుగురు పాండవుల్ని ఆపగలిగే సామర్థ్యం కలిగి ఉంటాడు. సో ఇది మహాభారత కథ. ఎందుకు మరి ధర్మరాజును ద్రోణాచార్యుడు బంధిస్తానన్నాడు? దుర్యోధనుడు ఎందుకు ధర్మరాజును బంధించమన్నాడు? ధర్మరాజు అవసరమా? ధర్మరాజు ఏమంత గొప్ప బలవంతుడా? భీముని బంధించమన్న అర్థం ఉన్నది, అర్జునుడిని బంధించమన్న అర్థం ఉన్నది, కానీ ధర్మరాజును బంధించి ఆయనతో అంత ప్రమాదం ఉంటుందా యుద్ధంలో? మహాభారత యుద్ధంలో ప్రమాదం అర్జునునితో కానీ భీమునితో కానీ ఉంటుంది, కానీ ధర్మరాజుతో అయితే ఉండదు కదా. మీరు మా కౌరవ సైన్య మహావీరులందరూ అర్జునుడి చేతిలో కదా నాశనమైంది, ధర్మరాజు చేతిలో కాదు కదా చనిపోయింది. మరి ఎందుకు అంటే పాండవుల మొరాలు దెబ్బతినాలి అంటే ఏకంగా చక్రవర్తి ధర్మరాజును బంధించాలి. ఇది మహాభారత కాలం నుంచి అనుసరిస్తున్న రాజకీయ వ్యూహం.
అందుకే మీకు బెంగాల్లో భారతీయ జనతా పార్టీ తృణమూల్ కాంగ్రెస్ను ఓడించడానికి మీకు నందిగ్రామ్లో ఆమెను సవాల్ చేశారు మనకు సువేందు అధికారి ద్వారా, మీరు నా ఎమ్మెల్యేగా పోటీ చేసి ఓడిస్తామని. దాంతో మమతా బెనర్జీని ఇరికించి ఆమెను ముప్పు తిప్పలు పెట్టారు. లాస్ట్ 3-4 డేస్ ఆమె బెంగాల్ అంతా ప్రచారం కూడా చేయలేదు. చివరికి ఆమె ఎమ్మెల్యేగా ఓడిపోయారు. కానీ 200 సీట్లు వచ్చా మళ్ళీ ముఖ్యమంత్రి అయి ఉప ఎన్నికల్లో గెలిచారు. అలాగే అరవింద్ కేజ్రీవాల్ తాను దేశవ్యాప్తంగా బీజేపీకి తానే ప్రత్యర్థి అని ప్రజెంట్ చేసుకోవటానికి 2014లో వెళ్ళి ఆయన వారణాసిలో పోటీ చేశాడు. సో ఇలా రాజకీయంగా తమ ప్రధాన ప్రత్యర్థిని దెబ్బతీయడానికి పార్టీలు వ్యూహం పన్నుతాయి. 2018లో రేవంత్ రెడ్డిని కొడంగల్లో ఓడించడానికి భారతీయ రాష్ట్ర సమితి అప్పుడు టీఆర్ఎస్ సర్వశక్తులు ఒడ్డింది. ఈవెన్ మీ కేసీఆర్ కామారెడ్డిలో పోటీ చేస్తే అక్కడికి వెళ్ళి రేవంత్ రెడ్డి పోటీ చేశాడు, గజ్వేల్కి వెళ్ళి ఈటల రాజేందర్ పోటీ చేశాడు. ఇవన్నీ దేన్ని సూచిస్తున్నాయంటే ప్రధాన నాయకుడి పైన గురి పెడతారు. అలా ఆంధ్రప్రదేశ్లో పులివెందులను తెలుగుదేశం పట్టించుకోలేదు పెద్దగా, అలాగే కుప్పంను కాంగ్రెస్ పట్టించుకోలేదు. ఇది చరిత్రలో మొదటి నుంచి ఉన్నటువంటి ఒక ధోరణి. దీనికి డిఫరెంట్గా కుప్పంలో కూడా చంద్రబాబు నాయుడు ఓడించాలి అని జగన్మోహన్ రెడ్డి లక్ష్యంగా పెట్టుకుని గత కొంతకాలంగా పనిచేస్తున్నారు. దాని ఫలితాలు రావడం కూడా మొదలయ్యాయి. స్థానిక ఎన్నికల్లో, మున్సిపల్ ఎన్నికల్లో కుప్పంలో కూడా వైసీపీ విజయం సాధించింది. దీంతో ఆ మధ్య జగన్ కుప్పంకి వెళ్ళి కుప్పంలో చంద్రబాబు నాయుడుకు వ్యతిరేకంగా పోటీ చేస్తున్న వైసీపీ అభ్యర్థి కనుక మీరు గెలిపిస్తే, భరత్ అనుకుంటా నాకు గుర్తున్నంత వరకు, మీరు గెలిపిస్తే అతన్ని మంత్రి చేస్తానని కూడా ప్రామిస్ చేశాడు.
Yes sir, Bharat. Yes sir.
So అందువల్ల కుప్పంలో ఓడించాలి అని లాస్ట్ ఎలక్షన్స్లో మంగళగిరిలో లోకేష్ను ఓడించడానికి జగన్ ప్రయత్నం చేసి సక్సెస్ కూడా అయ్యాడు.
All Ramakrishna.
ఇప్పుడు కూడా మళ్ళీ సక్సెస్ అయ్యడానికి ఆళ్ళ రామకృష్ణారెడ్డి వెనక్కు రప్పించుకోగలిగాడు జగన్. కాంగ్రెస్లో చేరిన అతన్ని తిరిగి వైసీపీలో చేరాడు. అందువల్ల ప్రధాన నాయకులను ఓడించడానికి భీమవరంలో, గాజువాకలో పవన్ కళ్యాణ్ను ఓడించలేదా? జనసేన రాజోల్లో గెలవగలిగింది, కానీ పవన్ కళ్యాణ్ పోటీ చేసిన 2 సీట్లలో ఓడిపోయింది. ఇలా ఎక్కడైనా ప్రధాన ప్రత్యర్థిని ఓడించడానికి లక్ష్యంగా చేసుకొని ప్రత్యర్థులు పనిచేస్తారు. ఎందుకు పనిచేస్తారంటే ఆ రకంగా చేయడం వల్ల ఎదుటి వారి సైన్యంలో మనస్థైర్యం దెబ్బతీయాలి. ఇప్పుడు అందుకే మీరు టీడీపీ వాళ్ళు కూడా అంటున్నారు చూడు, పులివెందుల్లోనే వ్యతిరేక గాలి, పులివెందుల్లోనే జగన్ ఓడిపోతాడు అని, వివేకానందరెడ్డి కూతురో సతీమనో పులివెందుల్లో పోటీ చేస్తారని, ఇవన్నీ కూడా వస్తున్నాయి మీరు గమనిస్తే. సో అందువల్ల ఈ ప్రయత్నం పులివెందుల్లో టీడీపీ తరఫున పోటీ చేసిన వ్యక్తిని శాసనమండలి డిప్యూటీ చైర్మన్ చేశారు. ఆ ప్రయత్నాలు కూడా టీడీపీ చేసింది. కానీ ఇప్పుడు వైసీపీ కుప్పంలో చంద్రబాబు టార్గెట్గా రాజకీయం చేస్తుంది.
అందులో భాగంగానే దీన్ని వాడుకుంటున్నారు. భువనేశ్వరి అన్నది ఆమె ఏదో చంద్రబాబు నాయుడు రెస్ట్ ఇస్తానని కాదు, చంద్రబాబు నాయుడుకు రెస్ట్ తీసుకునే వాతావరణం కూడా లేదు.
సార్. కానీ ఏ మాట అన్నా దాన్ని పట్టుకుని గుడ్డు మీద ఈకలు పీకే నేటి రాజకీయ దీనిలో ఇప్పుడు టెక్నాలజీ ఉంది కదా సార్, టెక్నాలజీ ఉపయోగించి అనని మాటలు కూడా అన్నట్టుగా చెప్తూ ఉన్నారు, లిప్ సింక్ చేసి మాట్లాడినట్టుగా కొన్ని వీడియోస్ కూడా వస్తూ ఉన్నాయి, డీప్ ఫేక్ వీడియోలు కొన్ని వస్తూ ఉన్నాయి. అలాంటి క్రమంలో ఈ మాటల్ని ముందు అన్నది నిజమే, తర్వాత అన్నది నిజమే, కానీ మధ్యలో పట్టుకుని ఇప్పుడు రాజకీయం జరుగుతోంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే సార్, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఏమంటున్నారంటే అక్కడ ఓడిపోయే పరిస్థితి ఉంది కాబట్టి అక్కడ కథ, స్క్రీన్ ప్లే, డైరెక్షన్ అంటే ఈ మాటల వెనుక చంద్రబాబు నాయుడే ఉన్నారు అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎద్దేవా చేసే పరిస్థితి వస్తుంది.
అదే మరి వాళ్ళు అలాగే మాట్లాడతారు.
అండ్ సాక్షిలో బ్యానర్ ఐటమ్ కూడా సార్ ఇది ఈరోజు.
నేను అనేది వాళ్ళు అలాగే సాక్షుల మ్యాండేటమెంట్ నేను debate కూడా పెట్టారు దీనిపైనే.
Yes sir, yes sir,
ఎవరైనా అంతే కదా, ప్రత్యర్థి చేసేటువంటి ప్రచారం అది.
sir,
కానీ ఓడిపోతారని కూడా భువనేశ్వర్ ఓడిపోతారు కదా. చంద్రబాబు నాయుడు ఓడిపోయే పరిస్థితి ఉంటే Bhubaneswar గెలుస్తుందా?
sir,
భువనేశ్వర్ పెట్టి ఓడించుకుంటారు ఎవరైనా? తెలుగుదేశం పార్టీ ఓటమి భయంతోనే కుప్పంలో ఉంటే చంద్రబాబు నాయుడు పోటీ చేయడు, భువనేశ్వర్ పోటీ చేయడు, వేరే వాళ్ళని పెడతారు కదా. కామన్ సెన్స్ కదా ఇది.
sir,
ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఓడిపోతే ఎంత ఇబ్బందో భువనేశ్వరి ఓడిపోతే కూడా అంతే ఇబ్బంది కదా, వేరే వాళ్ళు కాదు కదా. సో అందువల్ల భార్యను ఓడించుకుంటాడు చంద్రబాబు నాయుడు. ఎందుకు వాళ్ళిద్దరు కాకుండా వేరే వాళ్ళు ఎవరినైనా పెట్టుకుంటారు, ఏముంది కావాలనుకుంటే. చంద్రబాబు నాయుడు వేరే సీట్లో పోటీ చేయాలనుకున్నాడు, కుప్పంలో ఓడిపోతానన్న భయం ఉంది, కుప్పంలో ఆయన పోటీ చేయడు, భువనేశ్వర్ పోటీ చేయడు, వేరే వాళ్ళు అభ్యర్థిగా పెడతారు. ఎప్పటికీ నేనే ఉండాలా, 35 ఏళ్ళుగా నేనున్నాను, ఏం కుప్పంలో రాజకీయ నాయకత్వం ఎదగకూడదా, వేరే వాళ్ళకి అవకాశాలు రాకూడదా? ఏం పులివెందులో కూడా జగన్ అదే డిమాండ్ చేస్తున్నాం, మీరు పోటీ చేయకూడదు, సామాన్యుడికి ఎందుకు ఇయ్యరు అని పెడతారు. లేదని ఒక బీసీ అభ్యర్థిని పెట్టి బీసీల సాధికారికత కొరకే నేను కుప్పం వదులుతున్నాను అంటారు. పులివెందులో కూడా మీరు వదలండి, వెదిలో ఒక ఎస్సీని పెట్టండి, మీకు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అంటావు కదా, ఈ వర్గాల నుంచి ఒకరిని పెట్టండి అని సవాల్ చేయొచ్చు. ఏమున్నది తెలుగుదేశం కావాలనుకుంటే. సో పులివెందుల నీ జమీందారా, కుప్పం నా జమీందారా, ఎప్పుడు ఒకే కాన్స్టిట్యున్సీలో ఒక్కడే ఎందుకు ఉండాలి అని ఒక స్టేట్మెంట్ ఇచ్చి బయటకు రావచ్చు కదా చంద్రబాబు. అది కష్టమా? అందువల్ల ఓడిపోతామన్న భయంతోనే భువనేశ్వర్తో ఈ స్టేట్మెంట్ ఇప్పిస్తారని అనుకోను. ఎందుకంటే అది కామన్ సెన్స్ కూడా యాక్సెప్ట్ చేయదు. ఎందుకంటే అవకాశం ఉన్నప్పుడు ఓడిపోతామంటే ఇద్దరు చేయరు, సింపుల్ క్యాలిక్యులేషన్ కదా. సో అందువల్ల అది చూస్తుంటే క్లియర్గా మేము ముందు వెనకాల జోక్ అని చెప్పి నాన్ సీరియస్గా లైటర్ వేన్లో చేసిన కామెంట్. ఇలా లైటర్ వేన్లో చాలామంది నాయకులు చాలా కామెంట్లు చేస్తారు. దాన్ని ఎడిట్ చేస్తా అంటే అసలు ఏ కామెంట్ అయినా ఎడిట్ చేయొచ్చు. ఇప్పుడు నేను మాట్లాడేదాన్ని కూడా ముక్కలు చేస్తే ఇంకో మీనింగ్ వస్తుంది. దానికి పరిష్కారం ప్రజల అప్రమత్తంగా ఉండడమే. మీరు అన్నట్లు ఇది డీప్ ఫేక్ యుగము. సో అనని మాటల్ని కూడా అన్నట్లుగా చూపచ్చు. ఇవాళ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యొక్క దుర్వినియోగం అది. అందువల్ల ఇదే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా కాదు, ఇది ఏ ఇంటెలిజెన్స్ కాదు. ఓకే, వీడియోలో ముందు పాటు పీకేసి, లాస్ట్ పార్ట్ పీకేసి మధ్యలో పాటు ఇచ్చారు. ఇప్పుడు మనం ప్లే చేసి చూపెట్టింది కూడా అందుకే. సో ఇట్లా ఎడిట్ చేసి చూపెట్టచ్చు. మీరు కావాలంటే నా యూట్యూబ్ ఛానల్ వెళ్ళి చూడండి, ఫుల్ పార్ట్ ఉంది. 1 hour 50 minutes ఏమో ఉంది అది, 1 minute sorry 1 minute 50 seconds. So అందువల్ల ఫుల్ పార్ట్లో క్లియర్గా ఉంది అది. అందువల్ల దీనికి ఇదొక పొలిటికల్ స్ట్రాటజీలో భాగం. I don't think such cheap tactics will play. ఇలాంటి చౌకబారు ఎత్తుగడలు ఎప్పుడు రాజకీయాల్లో గొప్ప ఫలితాలు ఇస్తాయని నేనేమనుకోను.
Right sir. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లోకేష్ను